ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం: తల్లి, నా మీద నమ్మకంతో భక్తితోటి ఒక దైవాన్ని తాకు, రేపటి కల్లా నీ కోరిక నెరవేరుతుంది తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి. మీరైతే వినాయకుడిని కానీ లేదంటే అయ్యప్ప స్వామిని కానీ తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో ఇందామండి. తల్లి, నీ భవిష్యత్తును రాశానమ్మా, వినుబిడ్డ, ఆనందిస్తావు. ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను చెప్పేది వదులుకోకు. తల్లి, నీ భవిష్యత్తుని తీర్మానించాను. నీ జీవితం ఆరంభం అవుతుంది అని అనుకోకు. నీ జీవితం తీర్మానం జరిగిపోయింది బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో ఏరుగా, నదిగా, సముద్రంగా నిర్ణయించబడింది. ఏమిటి బాబా నా జీవితం నిర్ణయం చేశారా అని అనుకుంటున్నావా తల్లి? నా బిడ్డవైన నువ్వు ఎంతో మంచి మనసు గలదానివి. అందుకే ఈ సాయి బిడ్డవయ్యావు. నీకున్న ఆ సేవాగుణం ఎప్పటికీ కూడా అలాగే ఉండాలి అని ఇన్ని శోధనలు ఇచ్చాను తల్లి. ఇప్పుడు పరీక్షలు రాస్తున్నావమ్మా, అంతే. పరీక్షలు రాశాక తప్పకుండా విజయం చూస్తావు. పరీక్షలు రాశాక మంచి మార్కులతో సాధిస్తావు. అది ఇక మీదట అర్థం చేసుకుంటావు తల్లి. కానీ ఒక్కటి చెబుతున్నాను విను. నీ జీవితంలో డబ్బు అనే మాట మాట రూపంలో మాత్రమే ఉంచు. దానికి ముఖ్యత్వం ఇవ్వకు. నీ జీవితంలో లక్ష్యం, విజయం, గెలుపు కోసం పోరాడు. నిన్ను మీరి ధ్యానంలో ఉన్నాను బిడ్డ. నేను నీ దగ్గర కోరేది కేవలం ఈ భక్తి మాత్రమే. ఇప్పుడు రాబోతున్న నీ భవిష్యత్తు కోసం ఇప్పుడు ఇలా ఆలోచించటంలో ఏమాత్రం అర్థం లేదు. ఇప్పుడు వేసవి ఎంత ఎండగా ఉన్నా తర్వాత వసంతకాలం వస్తుంది. ఇప్పుడు నిన్ను చూసి నవ్విన వాళ్ళు తర్వాత ఏడవకు తప్పదు తల్లి. ఇప్పుడు బాధపడి కన్నీరు కార్చిన నీకు తర్వాత ఆనందకరమైన రోజులు తప్పకుండా వస్తాయమ్మా. ఇది ప్రకృతి చెప్పే నీతి, ఎవరూ కూడా మార్చలేరు. ఇప్పుడు నువ్వు కన్నీరు మాత్రమే చూస్తున్నావు, కానీ నీ కన్నీరు ఒకరోజు ఆనంద బాష్పాలుగా మారుతాయమ్మా.
నీ కన్నీళ్లు ఇంకిపోయే రోజు వస్తుంది. కన్నీరు కార్చే అవసరమే రాదు బిడ్డ. అర్థం కాలేదా? కన్నీరు లేని జీవితం రాబోతుంది. నువ్వు అలా జీవించబోతున్నావమ్మా. నువ్వు అనుకున్నట్టు నీ భవిష్యత్తు ఉన్నా కూడా అది నేను అనుమతిస్తేనే జరుగుతుంది. బాధపడకమ్మా. నువ్వు పడబోతున్నప్పుడు పట్టుకోవటానికి, నీ మనసు విరిగినప్పుడు ధైర్యం చెప్పటానికి, ఒంటరిగా కన్నీరు కార్చేటప్పుడు ఆ కన్నీరు తుడవటానికి నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. ఇప్పుడు నువ్వు కన్నీరు కార్చావు, ఓటమి చవిచూశావు అంటే నీకు జయం రాబోతుంది. నీ కన్నీరు ఆనంద బాష్పాలుగా మారబోతున్నాయి అని అర్థం తల్లి. విజయం నిన్ను చేరబోతుంది అని చెప్పటానికే నేను వచ్చాను. ఇక ఒకరోజు కూడా భయపడవద్దు తల్లి. నీ భవిష్యత్తు నా చేతుల్లో ఉందమ్మా. నువ్వు సిరి సంపదలతో సంతోషంగా ఉండే రోజులు వచ్చాయి. అది నేను కళ్ళారా చూడాలి అని ఆశపడుతున్నాను. నువ్వు నా దగ్గర కోరింది తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు చాలా నమ్మకంతో ఉండమ్మా. నమ్మకంతో ఉంటే తప్పకుండా విజయం చేకూరుతుంది. నీ కోరిక అనేది నెరవేరుతుంది. నీ సాయి తండ్రి ఆశీస్సులు నీకు ఉంటాయి అని చెప్పటానికే నేను వచ్చాను తల్లి. నీ బాబా చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నిశ్చింతగా ఉండి ఆనందంగా ఉండు తల్లి. నువ్వు చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే ప్రతినిత్యము కూడా ఈ నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః. ఈ నామాన్ని నువ్వు జపిస్తూ ఉండమ్మా. ఈ నామం జపించడం వలన నువ్వు అనుకున్న కోరిక త్వరగా నెరవేరుతుందమ్మా. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త అతి త్వరలో వింటావు. నా ఆశీస్సులు నీకు సదా ఉంటాయి అని అయితే మన బాబాగారు వినాయకుల వారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు అయ్యప్ప స్వామిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు ఈ క్షణం నీ దగ్గరికి వచ్చానమ్మా. నీ నుండి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా నువ్వు అడిగింది ఇవ్వటానికి నీ వద్దకు వచ్చానమ్మా. నువ్వు కోరిన అన్నిటినీ నీకు ఇస్తాను. నేను నీ దగ్గర ఎదురు చూసేది ఒకటే తల్లి. నీ దగ్గర నేను ఎదురు చూసేది కొంతసేపు నీ కాలం, ఎక్కువ కాలం కాదమ్మా. ప్రతిరోజు కూడా పడుకునే ముందు 3 నిమిషాలు చాలు. ఆ 3 నిమిషాలు నీ తనువు మనసు అన్నీ కూడా నా దగ్గర శరణాగతి పొందాలి. అది పూర్తి శరణాగతి పొందాలమ్మా. నువ్వు కళ్ళు మూసుకుని నా రూపం నీ మనసులో నింపుకోవాలి. నీ నాలుక నా నామం పఠించాలి. నీ చేతులు నా ప్రార్థనలు చెయ్యాలి. నీ చెవులు దైవనామం మాత్రమే వినాలి. నీ మనసు నన్ను తలుచుకుంటూ నన్ను ధ్యానిస్తూ నాలో ఐక్యం కావాలి తల్లి. అంటే నీ నాలుక, నీ చేతులు, నీ చెవులు, నీ మనసు అన్నీ నన్ను శరణ పొందాలి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 3 నిమిషాలు నన్ను శరణ కోరాలి తల్లి. నీ బాబా కోసం నువ్వు కేటాయించిన ఈ 3 నిమిషాలు నన్ను ఆనందపరుస్తుందమ్మా.
నా బిడ్డవైన నువ్వు 3 నిమిషాలు వేరే ఆలోచన ఏదీ రానివ్వకుండా, ఎలాంటి సమస్యలు కష్టాలు నీ మనసులో చేరనివ్వకుండా, ఎలాంటి కోరికలు రానివ్వకుండా సకలం సాయి సర్వం సాయి అని 3 నిమిషాలు నీ మనసులో అనుకోవాలి తల్లి. నీ దగ్గర నేను కోరేది ఇదేనమ్మా. ఈ 3 నిమిషాలు కూడా నా కోసం అడగటం లేదమ్మా, నా బిడ్డ కోసమే అడుగుతున్నాను. పగలంతా కూడా ఎన్నో సమస్యలతోటి పోరాడిన నువ్వు 3 నిమిషాలు ప్రశాంతంగా నిద్రిస్తావు కదా. ఈ గందరగోళమంతా తలుచుకుని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. వీటన్నిటికీ కూడా ఒక తీర్పు అనేది దొరుకుతుందమ్మా. నీ నాలుక నుంచి వచ్చే నామజపం నీ పాపాలను తొలగిస్తుంది. నా నామం విన్న నీ చెవులు నీ కర్మలను తొలగిస్తాయి. నా నామజపం చేసిన తర్వాత తెల్లవారిన తర్వాత వచ్చే గడియలు తీపి కాలంగా మారుతుంది తల్లి. నన్నే మొక్కుతున్న నీ చేతులు నీ కష్టాలు తొలగిస్తాయి బిడ్డ. ఈ రాత్రికి నీ మనసులో ప్రశాంతంగా నన్ను ధ్యానించినప్పుడు నీకు మంచి విషయాలు జరుగుతాయి తల్లి. అది నీకు నచ్చేలా, నీకు మంచిగా ఉండేలా ఉంటాయమ్మా. ఇన్ని రోజులు ప్రశాంతమైన నిద్ర లేకుండా అల్లాడిపోతున్నావు. ఆ ధ్యానంతో నీకు ప్రశాంతమైన నెమ్మదైన నిద్ర కల్పిస్తాను బిడ్డ. ప్రశాంతమైన మనసుతోటి నిద్రపోతే నీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతమైన మనసుతోటి ఏదైనా సాధించగలిగే శక్తి నీకు ఉంటుంది. ఈ మార్పును నీ కళ్ళతో చూస్తావు, నువ్వే గమనిస్తావు తల్లి. నా కోసం కేటాయించిన ఈ 3 నిమిషాల వల్ల నువ్వు జీవితంలో ఏది కోరినా సరే నీ చేతిలో పెడతానమ్మా. చెప్పు తల్లి, 3 నిమిషాలు నా కోసం కేటాయిస్తావు కదా. నీ తండ్రి కోరే 3 నిమిషాలు ప్రతిరోజు కూడా నా కోసం చేయి తల్లి. నువ్వు నన్ను ధ్యానించే ఈ 3 నిమిషాల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. ఈ రాత్రి నుంచే ఈ మంచి పని చేయి తల్లి. చేస్తావు కదా. నీ సాయి తండ్రి నీతో ఉండగా భయమెందుకు? సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.